Okay, let's go.
మన మావాడి బొమ్మతోని ఆటలు ఆటాడు ఎట్లా ఆడుతాడో.
ఆడుతావా?
ఆడుకుంటావా ఆట బొమ్మతోని?
ఆ, ఆడు. బొమ్మ కామ్ తినిపి.
మంచిగా నిలబెట్టు. చూసినావా? ఇప్పటిదాకా ఏం చేసిండంటే ఫ్రెండ్స్, మన వాడు పూరి తన బొమ్మ తన ఆట వస్తువైన తన బొమ్మకి తినిపించిండు. ఇప్పుడు మనవాడికి కోపం వచ్చిందన్నమాట. ఏం వయసు ఏమో అన్నది, కోపం వచ్చింది, అన్ని తీసి సిందరవందర చేస్తాండు. ఇక మా వానికి ఏ రాకేటు యో బుర్రు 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 ఉందా ఫ్రెండ్స్? దానికి ఇష్టమైన ఏంటంటే బుర్రు, అంటే తన బుర్రు నాడు బుర్రు కోసం వస్తుండు నా దగ్గరికి. అంటే బుర్రు పోదామన్న వల్ల వచ్చిండు. బుర్రు పోదామా? కింద పడతావు చూడు. బుర్రు పోదామంటే వచ్చిండు. ఇప్పుడు చూడు,
ఆ?
అవి చూడు, అల్లరి అల్లరి ఎట్లా చేస్తాడు అంటే ఘోరం చేస్తాడు ఫ్రెండ్స్. మీకు కూడా ఇట్లా చిన్నపిల్ల వాళ్ళు ఉంటే కొంచెం లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం సపోర్ట్ చేయండి నా యూట్యూబ్ ఛానల్కి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ చూస్తున్నా కానీ ప్లీజ్ లైక్ చేస్తే మీరు వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. వ్యూస్ కూడా వస్తలే ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి అక్కి కోసం. చూడండి ఎంత అల్లరి చేస్తుండో మా అల్లరి బాబు. అగ్గో డాడీ కింద పడతావు డాడీ, తిను. ఇంకా వీడియో తీస్తానంటే ఇంకా పెద్ద అల్లరి చేస్తాడు ఇక. ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అగో ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా akki బాబు చూడండి ఎట్లా అల్లరి చేస్తాడు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.